హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎంతో కమ్మగా ఉండే పాలకూర చుక్కకూర కర్రీని ఎలా చేయాలో చూద్దాము. ముందుగా కళాయి తీసుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్లో తాలింపు గింజల్ని వేసుకోవాలి. ఆకుకూరలు వెల్లిపాయలు వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. ఒక 2 వెల్లుల్లి రెమ్మల్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే 2 ఉల్లిపాయల్ని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు మంచిగా మగ్గిన తర్వాత ఆకుకూరని మనము యాడ్ చేసుకుందాం. మూత పెట్టి ఉల్లిపాయల్ని చక్కగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న పాలకూర చుక్కకూరని వేద్దాం. ఆకుకూర ఎంత ఎక్కువ క్వాంటిటీ ఉన్నా అది మగ్గి చాలా తక్కువగానే అవుతుందండి కూర. ఇలా పాలకూర చుక్కకూరని చక్కగా ఆయిల్లో కలుపుకోవాలి. కూరనంతా మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని ఆకుకూరని మగ్గించుకుందాం. చూసారు కదండి ఆకుకూర ఎంత తక్కువ అయిందో. ఇప్పుడు ఇందులోనే మనము ఒక టమాటాని వేసుకుందాము. ఈ పాలకూర చుక్కకూరలో ఎక్కువ టమాటాలు వేయాల్సిన అవసరం లేదండి, ఒకే ఒక టమాటా వేస్తే సరిపోతుంది. ఎలాగో చుక్కకూర పులుపుదనం ఉంటుంది కాబట్టి. ఇప్పుడు టమాటాలు వేసిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని కూరని చక్కగా కలుపుకోవాలి. నేనైతే ఇక్కడ తక్కువ కారాన్ని వేస్తున్నానండి, పిల్లలు తింటారని చెప్పేసి. మీరు కారం ఎక్కువగా ఇష్టపడితే కొంచెం ఎక్కువ కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇంకా ఆ పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది మంచిగా కారం ఎక్కువ వేసుకుంటే. ఇలా మొత్తాన్ని చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఇంకోసారి ఇంకో 2 నిమిషాల వరకు మగ్గించుకుందాం. చూసారు కదండి, కూర చాలా చక్కగా అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే పుల్ల పుల్లగా కమ్మగా చాలా మంచి టేస్ట్ వస్తుందండి. మా పిల్లలకి కూర అంటే చాలా ఇష్టము. ఇలా పిల్లలకి ఆకుకూరల్ని వారానికి ఒక 2-3 సార్లు చేసి పెడతా ఉంటే వారి ఆరోగ్యానికి చాలా మంచిదండి. అంతే అండి, కూర రెడీ అయిపోయింది. Thank you for watching.